హాయ్ అండి, welcome to today's vlog. అందరూ బాగున్నారా? ఇక్కడ ఈరోజైతే నా డేలో కొన్ని విషయాలు ఏవైతే జరిగిన విషయాలు ఉన్నాయో అవి కొన్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి మార్నింగే నేను జీరా వాటర్ అయితే తాగుతున్నాను. నిద్రలేసేసి ఒక వన్ అవర్ అయింది. ఇప్పుడైతే జీరా వాటర్ అయితే తాగుతున్నాను. ఎవ్రీడే మార్నింగ్ జీరా వాటర్ అయితే తీసుకుంటాను, కొంచెం స్టమక్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి. అది కూడా కూర్చొని వెంట వెంటనే అయితే జీరా వాటర్ తాగేసానండి. జస్ట్ హా వాటర్ కొంచెం గోరువెచ్చగా చేసుకొని అందులో జీరా వేసేస్తాను. తాగుతూ ఆ జీలకర్ర అనేది నవ్వులుతూ తినేయడం వల్ల ఏంటంటే పళ్ళకు కూడా మంచిదంట. మన పళ్ళు ఉంటాయి కదా, పళ్ళకి ఏదైనా తెలియకుండా పుచ్చిపోయి ఉన్నా లేకపోతే ఇంకేమన్నా ఉన్నా కూడా బాగుంటుందంట. అందుకని మార్నింగ్ ఇలా ఇలా జీరా వాటర్ అయితే తాగేస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఫ్రెష్ అయిపోయి ఇంకా సమ్మర్ స్కూల్కి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయేసి ఇక్కడ క్లాస్ తీసుకుంటున్నాము. ఈరోజు సమ్మర్ స్కూల్లో వాళ్ళు ఇచ్చిన క్లాస్ వచ్చేసి పార్ట్స్ ఆఫ్ స్పీచ్, ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారు. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఈరోజు మొత్తం ఎయిట్ ఉంటాయి కదా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో, ఆ ఎయిట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. యాడ్జెక్టివ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఈ అబాక అబాకస్ ఉంటుంది and spoken English, drawing, Vedic maths, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే సమ్మర్ స్కూల్లో నడుస్తాయండి. వాళ్ళు ఇస్తారు షెడ్యూలు. ఈరోజు ఇచ్చిన షెడ్యూల్ ఏంటంటే స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ స్పీచ్ అయితే చెప్పమన్నారు. ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లంచ్ తినేస్తున్నాను అనమాట. మార్నింగ్ వెళ్ళేటప్పుడే బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోయాను. ఎగ్ ఫ్రై, పప్పులుసు, నెక్స్ట్ ఆవకాయ ఊరగాయ అండ్ దొండకాయ ఫ్రై అనమాట ఈరోజు లంచ్లోకి. రైస్ అయితే తక్కువే ఉంటుంది, బట్ కర్రీస్ ఏంటంటే రైస్ కంటే ఎక్కువ ఉంటాయన్నమాట. ఏదో వీడియో కోసం ఇలా తినడం కాదండి, మామూలుగానే రైస్ తక్కువ తింటాను, కర్రీస్ చాలా ఎక్కువ తీసుకుంటాను అనమాట. అలా అయితే మంచి లంచ్ అయితే చేసేసాను. చేసేసి ఇంకా ఈవినింగ్ అన్ని పనులు చేసుకుని కొంచెంసేపు పనుకొని లేచిన తర్వాత నిద్ర లేసి పిల్లల చేత అయితే ఏడ చదివిస్తున్నానండి. వాళ్ళ కొత్తగా వేరే కొత్త స్కూల్ అడ్మిషన్ తీసుకున్నాను. కొంచెం రీడింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయని చెప్పేసి ఇక్కడ చదివిస్తూ ఉన్నాను. అంటే మా పెద్ద పాప నెక్స్ట్ సిక్స్త్ క్లాస్కి వెళ్తుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు వెళ్ళే స్కూల్ ఏంటంటే ఫిఫ్త్ వరకు చదివించాను. అక్కడ ఓన్లీ సిక్స్త్ వరకే ఉంటుంది. వన్ ఇయర్కి అక్కడ ఎందుకు అని సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో ఉండేటట్టు అడ్మిషన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి ఇంకా పొద్దుపోతూ ఉందండి. నీట్గా అన్నీ చిమ్మేసుకొని ఇల్లు వాకిళ్ళు ఇడైతే చెట్లకు నీళ్ళు పోసుకుంటున్నాను అనమాట. ఇంకా నీళ్ళు పోసేసి ఫ్రెష్ అయిపోతాను. ఇక్కడ చెట్లకు నీళ్ళు పోస్తూ ఉన్నాను. ఇలా డే అంతా కూడా చాలా చకచక అన్ని పనులు చేసుకుంటూ ముందుకైతే సాగిపోయాను. Thank you so much for watching.